హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలామంది ఫేవరెట్ రెసిపీ అండి, అదే పిజ్జా. ఎప్పుడు మనం బయటే తింటూ ఉంటాం కదా, ఓసారి ఇంట్లో ఇలా ఇన్స్టెంట్గా తయారు చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఓవెన్ లేకపోయినా సరే ఈజీగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. మరి ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం నేను ఒక పిజ్జా బేస్ అయితే తీసుకున్నానండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది పిజ్జా బేస్. ఇది టూ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. నేనైతే ఒక బేస్ తీసుకున్నాను. దీనికి బాగా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. నేనైతే ఆయిల్ని అప్లై చేశాను. మీ దగ్గర బటర్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూను పిజ్జా సాస్ యాడ్ చేస్తున్నాను. ఒక స్పూను మైనైస్ని యాడ్ చేసి బాగా స్ప్రెడ్ చేయాలండి. బేస్కి అంతా పట్టేలాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం టాపింగ్ చేసుకుందాం. ఇప్పుడు డైస్డ్ చీజ్ని అయితే నేను తీసుకున్నానండి. మీ దగ్గర బ్లాక్స్ ఉన్నా పర్వాలేదు, ఏ చీజ్ అయినా కానీ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా. తర్వాత వెజిటేబుల్స్ వచ్చేసి నేనైతే స్వీట్ కార్ను, టొమాటో ముక్కలు, ఆనియను, క్యాప్సికమ్ తీసుకున్నాను. వీటన్నిటిని సన్నగా చాప్ చేసుకోవాలి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేశాను, కొంచెం బాగుంటుందని చెప్పేసి. ఇలా మొత్తం అంతా పెట్టుకోవాలండి, టాప్ చేసుకోవాలి దానిపైన. తర్వాత మళ్ళీ కొంచెం చీజ్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మనం ఎప్పుడైనా పిజ్జా ఆర్డర్ చేసుకున్నప్పుడు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ అయితే నేను యూజ్ చేశాను. మామూలుగా అవైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. చూడండి, పైన కొంచెం మైనైజ్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని రెడీ అయిపోయింది మనకి టాపింగ్ అంతా కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని అయితే నేను పెట్టుకున్నాను. అందులో ఇలాంటి ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ప్రీహీట్ చేసుకోవాలండి ఒక పది నిమిషాలు.
తర్వాత మూత తీసేసి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ప్యాన్ అనేది హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి పిజ్జాని ఇందులో పెట్టుకోవాలి. ప్లేట్తో సహా ఆ స్టాండ్ పైన అలా పెట్టేసి చూడండి, కరెక్ట్గా అంచులకి తగలకుండా గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు కనుక మీడియం ఫ్లేమ్లో ఉంచినట్లయితే మనకి పిజ్జా అనేది రెడీ అయిపోతుందండి. మనకి ఓవెన్ లేకపోయినా ఇలా ఇంట్లో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చీజ్ అంతా కూడా కరిగిపోయింది. మనకి పిజ్జా అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా కనుక అంటే చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇందాక కొంచెం గట్టిగా ఉంటుంది కదా బేస్ అనేది, ఇప్పుడు సాఫ్ట్గా వెజిటేబుల్స్ కూడా మనకి మెత్తబడిపోయాయి, అన్నీ కూడా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత బయటకు తీసుకుందాము. ఇది కొంచెం చల్లారింది. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ తీసుకొని ఇలా బయటకు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. మీరు చాకుతో కానీ ఏదైనా మీ దగ్గర పిజ్జా కటర్ ఉంటే దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో simple and tasty instant pizza అనేది రెడీ అయిపోయిందండి. ఎక్కువ ఖర్చు పెట్టి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ పైన టాపింగ్ అనేది ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, సింపుల్. కేవలం పదిహేను నిమిషాల్లో పిజ్జా అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.